Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముంది ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. చాలా కీలకమైనటువంటి ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే రావడం జరిగింది. DSC పరీక్షల సంబంధించి అప్డేట్ కానీ, తర్వాత మనకు గురుకుల టీచర్ల ధ్రువపత్రాల పరిశీలనకు సంబంధించి కానీ, తర్వాత గ్రూప్ వన్ ఓఎంఆర్ షీట్లు కానీ, తర్వాత మిగిలిన ఇతర educational updates అన్ని కూడా ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి వీడియోని తప్పకుండా ఎండ్ వరకు చూడండి. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఈ వీడియోని మీ యొక్క వాట్సాప్ గ్రూప్లలో ప్రతి ఒక్కరికి మరి షేర్ చేయండి. ఇక మొదటి చూసినట్లయితే గురుకుల టీచర్ల ధ్రువపత్రాల పరిశీలన ఇరవై నాలుగు నుంచి జరుగుతుందంట. సో మనకు దానికి సంబంధించినటువంటి కథనం ఈ రోజు రావడం జరిగింది. గురుకుల ఉపాధ్యాయ ఉద్యోగ నియామక పత్రాలు అందుకున్నటువంటి అభ్యర్థుల ధ్రువపత్రాల పరిశీలన మరి బీసీ గురుకుల సొసైటీ ఉపక్రమించిందనమాట. సో ఈ నెల ఇరవై నాలుగు నుంచి ముప్పైవ తారీఖు వరకు మరి సెంటర్ గుర్తుపెట్టుకోండి, బంజారా హిల్స్ లోని సంత్ సేవాలాల్ బంజారా భవన్ లో ధ్రువపత్రాలను పరిశీలించనున్నట్లు నిర్వహించనున్నట్లు బీసీ గురుకుల సొసైటీ కార్యదర్శి బడుగు సైదులు సార్ అయితే చెప్పడం జరిగింది. సో వివిధ గురుకుల సొసైటీల్లో ఎనిమిది వేలకు పైగా ఉద్యోగాల భర్తీ ప్రక్రియను తెలంగాణ గురుకుల విద్యా సంస్థల నియామకాల బోర్డు పూర్తి చేసింది. అయితే కొందరికి నియామక పత్రాలు ఇవ్వనప్పటికీ ఇప్పటికే నియామక పత్రాలను అందుకున్నటువంటి వారికి సర్టిఫికెట్ల పరిశీలన ప్రక్రియ కొనసాగించాలని బీసీ గురుకుల సొసైటీ నిర్ణయిస్తూ షెడ్యూల్ జారీ చేసింది అనమాట. సో ఈ నెల ఇరవై నాలుగున లైబ్రరియన్ దాంట్లో చూసుకుంటే కనుక మీకు స్కూలు, జూనియర్, డిగ్రీ కళాశాలలు ఉంటాయి. సో ఫిజికల్ డైరెక్టర్ దాంట్లో ఎవరెవరు రావాలంటే ఎవరెవరు వస్తారంటే జూనియర్ అండ్ డిగ్రీ కళాశాలలకు సంబంధించి డిగ్రీ లెక్చరర్స్ అభ్యర్థులు హాజరు కావాలని ఈ నెల ఇరవై ఐదున జూనియర్ లెక్చరర్ వాళ్ళు ఆ ఇక్కడ చూసినట్లయితే సబ్జెక్ట్ ఆంగ్లం, physics, chemistry, botany, zoology, civics, economics, commerce, history వాళ్ళు. ఇరవై ఆరో తారీఖున చూసినట్లయితే జూనియర్ లెక్చరర్ వాళ్ళు తర్వాత వందలో హిందీ, తెలుగు, గణితం, pgt తెలుగు, హిందీ చూసినట్లయితే మనకు ఇక్కడ అదే రోజున ఉన్నది. మరి ఇరవై ఏడున pgt ఆంగ్లం, మ్యాథ్స్, ఆ ఫిజిక్స్, బయాలజీ ఇదంతా మీరు షెడ్యూల్ చూసుకోండి. ఇరవై ఎనిమిదిన tgt బయాలజీ, సైన్స్, సోషల్ ఉన్నాయన్నమాట, బయాలజికల్ సైన్స్, సోషల్. ఇరవై తొమ్మిదిన tgt ఆంగ్లం, ఫిజికల్ సైన్స్. ముప్పైన చూసినట్లయితే tgt తెలుగు, గణితం. సో ఈ విధంగా డివైడ్ చేశారనమాట. సో మనకు ఏ రోజుకు షెడ్యూల్ ఆ రోజు ఉన్నదనమాట. సో ప్రతి ఒక్కరు కూడా ఒరిజినల్స్ తో రావాలని చెప్పారు. ఇక్కడ చూడండి, అభ్యర్థుల సర్టిఫికెట్లను పరిశీలిస్తారు, నిర్దేశించిన తేదీలోనే అభ్యర్థులు హాజరు కావాలి. సో తర్వాత మీకు టైం ఇవ్వకపోతుండొచ్చు, ఏదైనా డాక్యుమెంట్ ఉన్నా లేకపోయినా పెద్ద టైం ఇవ్వకపోతుండొచ్చు, అన్ని క్యారీ చేసుకుని వెళ్ళండి ముందే. బీసీ గురుకుల సొసైటీ కార్యదర్శి సైదులు స్పష్టం చేశారనమాట. ఇప్పటికే అభ్యర్థులకు మరి ఫోన్ ద్వారా సమాచారం చేరవేసినట్లు వివరించారు. అన్ని రకాల ఒరిజినల్ ధ్రువపత్రాలతో మరి అభ్యర్థులు హాజరు కావాలని సూచించారు. ప్రస్తుతం బీసీ గురుకుల సొసైటీ మాత్రమే పరిశీలన తేదీలను ప్రకటించగా ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, జన్ మరి జనరల్ గురుకుల సొసైటీలు ఇప్పటి వరకు ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడం కోసం అని చెప్పవచ్చు. ఓకేనా? సో గురుకుల టీచర్ల ధృవపత్రాల పరిశీలన మరి ఇరవై నాలుగో తారీఖు నుంచి ముప్పై వరకు అయితే జరుగుతుంది. సెంటర్ గుర్తు పెట్టుకోండి, బంజారా హిల్స్ లోని సంత్ సేవాలాల్ బంజారా భవన్ లో జరుగుతుంది అనమాట. ఓకే రైట్. నెక్స్ట్ చూసినట్లయితే మనకు సేమ్ వార్త, ఇరవై నాలుగు నుంచి బీసీ గురుకులాల టీచర్ల సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఒరిజినల్స్ తో హాజరవ్వండి అని చెప్పేసి మరో పత్రికలో రాయడం జరిగింది. నెక్స్ట్ DSC కి సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే రావడం జరిగింది. DSC దరఖాస్తులు అయితే లక్ష పెరిగినాయి. అయితే దీని మీద ఇప్పటికీ మరి సోషల్ మీడియాలో అనేక వాట్సాప్ గ్రూప్లలో చాలా గందరగోళమైనటువంటి పరిస్థితి చూస్తున్నాము. ఎందుకు ఇట్లా అంటే మనకు ఈ యొక్క DSC అనేది ఇప్పటి నోటిఫికేషన్ కాదు, మనకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే చేశారు. ఆ యొక్క DSC నోటిఫికేషన్ మనకు యాక్చువల్ గా నవంబర్ లో ఎగ్జామ్ జరగాలి, కానీ దాని తర్వాత ఎన్నికల షెడ్యూల్ రావడంతో మరి ఆగిపోవడం జరిగింది. కొత్త ప్రభుత్వం ఎన్నిక కావడం, మరి మరొక దాదాపుగా ఐదు వేల పోస్టులు పెంచడము, మరి మళ్ళా ఇట్లా ఉన్నప్పుడు ఏమైందంటే చాలా మంది అభ్యర్థులు టెట్ నోటిఫికేషన్ అడిగారు. టెట్ వేయాలండి, మళ్ళీ మళ్ళీ DSC వస్తుందో రాదో, మాకు టెట్ నోటిఫికేషన్ కావాలని చెప్పారు. అలాగే మనకు ఆ ఈ యొక్క సర్వీస్ టీచర్ల ప్రమోషన్స్ కోసం కూడా టెట్ క్వాలిఫై అవసరం అనేటటువంటి మరి ఆ ఏదైతే డిమాండ్ రావడం జరిగిందో ఈ వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం టెట్ వేసింది. ఈ టెట్ వేయడంతోనే అసలైన లొల్లి పెరిగింది. ఈ లక్ష మంది పెరిగినాయి అంటే ఈ లక్ష ఎక్కడి నుంచి వచ్చారంటే కనుక కొత్తగా మరి క్వాలిఫై అయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మరి ఈ దరఖాస్తు చేయడం జరిగింది. ఇప్పుడు ఈ కొత్త వాళ్లకు మరి DSC కి కేవలం ఒక పదిహేడు రోజులు ఇరవై రోజుల సమయం మాత్రమే దొరికింది. సిలబస్ పరిధి చాలా ఎక్కువగా ఉంది, సంవత్సరం నుంచి చదివినోటికే ఏం అర్థమైతలేదు ఇప్పటికీ కూడా. సో ఏంటంటే మరి వాళ్లకు కొంచెం సమయం ఇస్తే బాగుండు అనేటటువంటి వాదన అయితే ఎక్కువగా వినిపిస్తుంది. కానీ అలాంటి మ్యాటర్ మరి ఏ పత్రిక కూడా మరి రాయడం లేదు, అసలు అలాంటిది దృష్టిలో పెట్టుకోవడం లేదనమాట. ఇక్కడ చూసినట్లయితే మీకు గత ప్రభుత్వం ముందస్తు విడుదల చేసినటువంటి DSC నోటిఫికేషన్ నాడు లక్ష డెబ్బై ఎనిమిది వేల దరఖాస్తులు అందగా కొత్త ప్రభుత్వం మరి వచ్చి ఆ నోటిఫికేషన్ కి ఐదు వేల నోటిఫికేషన్ ఐదు వేల పైగా పోస్టులను మరి కలిపి కొత్త నోటిఫికేషన్ మరి విడుదల చేసింది అనమాట. ఆ నోటిఫికేషన్ కి ఏకంగా మరి ఈ నోటిఫికేషన్ కి ఏకంగా రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఆరు మంది మరి ఇక్కడ పోటీ పడుతున్నట్టుగా మనకు దరఖాస్తులు అయితే వచ్చాయన్నమాట. అయితే ఈ పోస్టుల వారీగా దరఖాస్తులు ఎలా వచ్చాయి ఒకసారి చూడండి. పోస్టుల వారీగా school assistant కు చూసుకున్నట్లయితే లక్ష అరవై ఒక్క వెయ్యి ఏడు వందల నలభై ఆరు, అలాగే ఎస్జిటి చూసినట్లయితే ఎనిమిది ఎనభై ఎనిమిది వేల ఏడు దరఖాస్తులు వచ్చాయి. లాంగ్వేజ్ పండిట్ చూసినట్లయితే పద్దెనిమిది వేల రెండు వందల పదకొండు, పీఈటీఐ చూసినట్లయితే పదకొండు వేల తొమ్మిది వందల తొంభై రెండు, మొత్తం చూసినట్లయితే ఇక ఈ సంఖ్య వచ్చింది అన్నట్టుగా మనకి ఇవ్వడం అయితే జరిగిందనమాట. అయితే మనకు ఈ చాలా చూసినట్లయితే మనకు ఒక్కో టీచర్ కు పోస్ట్ కు ఒక్కో టీచర్ పోస్టుకు ఇరవై ఐదు మంది పోటీ పడతారు. ఓవరాల్ గా చూసినట్లయితే మనకు రెండు లక్షల ఎనభై వేల మంది అప్లై చేశారు కదా, డివైడెడ్ బై మనకు పదకొండు వేల అరవై రెండు వేసుకుంటే గనక మనకు టోటల్ గా ఇరవై ఐదు మంది పోటీ పడుతారు. అయితే మళ్ళీ ఈ యొక్క పోటీ అనేది ఒక్కో జిల్లాకు ఒక్కో రకంగా ఉంటుంది, ఒక్కో సబ్జెక్టుకు ఒక్కో రకంగా ఉంటుంది, అది వేరువేరుగా ఉంటుందని గమనించగలరు. ఓకేనా? ముగిసిన DSC దరఖాస్తుల గడువు పదకొండు వేల అరవై రెండు పోస్టులకి రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఆరు అప్లికేషన్లు వచ్చాయి. హైదరాబాద్ లోనే ఎక్కువ మంది అంటే అప్లై చేసుకున్నారు, మేడ్చల్లో తక్కువగా అప్లై చేశారు. వచ్చే నెల పదిహేడు నుంచి ఆన్లైన్ లో పరీక్షలు అన్నట్టుగా చాలా క్లియర్ కట్ గా పత్రికలు కూడా అదే తేదీని మెన్షన్ చేస్తూ రాస్తున్నాయి. ఎందుకంటే నిన్న స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటే నిన్న స్వయంగా ఈ తేదీల్లో మేము పరీక్షలు నిర్వహిస్తామని మీడియాకు తెలియజేయడమే దీనికి ప్రధానమైనటువంటి కారణం. మరి వాయిదా అనేది అస్సలు ఉండదు, కలలో కూడా ఉండదని ఊహించుకోవాలిగా మనం. ఏదన్నా జరిగితే గనక మనకు హైకోర్టు స్టే ఇవ్వాల్సిందే దీనిపైన, అంతకు మించి వేరే ఆప్షన్ అయితే లేదని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ చూసినట్లయితే మనకు ఏ యొక్క సబ్జెక్టులో ఎలా ఉంది పోటీ అనేది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడండి, మనకు school assistant లో ఒకసారి చూద్దాం పోటీ ఏ విధంగా నెలకొన్నదో. school assistant పోస్టులకు భారీగా పోటీ నెలకొన్నదండి. సో భారీ పోటీ ఉన్నది. school assistant కొట్టడం ఈసారి ఆశ తమాషమైనటువంటి మ్యాటర్ అయితే కాదు. ఒక్కో పోస్టుకు దాదాపుగా యాభై ఆరు మంది పోటీ పడుతారు. One is to fifty six school assistant అయితే మామూలు విషయం కాదు. అయితే ఎస్జిటి పోస్టులకు మాత్రం కేవలం పన్నెండు మంది, ఒక్క పోస్టుకు పన్నెండు మంది మాత్రం ఎస్జిటి టచ్ చేస్తే జాబ్, అంటే కొంచెం కష్టపడినా అంటే జాబ్ వస్తుంది ఖచ్చితంగా. అదే టెట్లో ఎక్కువ మార్కులు పెంచుకున్నారు ఇప్పుడు మనకు ఎస్జిటి పేపర్ వన్ లో చూసినట్లయితే, అలాంటి వాళ్ళకి అందరికీ జాబ్ కన్ఫామ్. ఇక పన్నెండు పోస్ట్ అండి, ఒక్కో పన్నెండు పోస్టుకు ఇక్కడ చూసినట్లయితే ఇరవై ఐదు మంది పోటీ పడుతున్నారు. ఒక్కో పీఈటీ పోస్టుకు అరవై ఐదు మంది పోటీ పడుతున్నారు. పట్నంలోనే ఎక్కువ గంట. రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాల్లో టీచర్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. ప్రస్తుతం వచ్చిన అప్లికేషన్లలో అత్యధికంగా హైదరాబాద్ లో ఇరవై ఏడు వేల ఇరవై ఏడు మంది ఉన్నారన్నమాట. అత్యల్పంగా మేడ్చల్ జిల్లాలో ఉన్నారు మరి రెండు వేల రెండు వందల అరవై ఐదు. మరి ఇక్కడ చూసినట్లయితే మరొక జిల్లా చూద్దాం. నల్గొండ జిల్లాలో చూసినట్లయితే పదిహేను వేల ఆరు వందల పది మంది అయితే మరి అప్లై చేశారు. నిజామాబాద్ లో పదమూడు వేల నూట అరవై ఆరు మంది, ఖమ్మంలో పన్నెండు వేల మరి తొమ్మిది వందల డెబ్బై మంది, వికారాబాద్ లో ఇంకా జిల్లా వారీగా నాలుగైదు జిల్లాలు కొన్ని జిల్లాలు ఇక్కడ తెలియజేయడం జరిగింది అనమాట. సో మీరు ఆ విధంగా మరి దీని యొక్క పీడిఎఫ్ అనేది కూడా మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేస్తాను. మీరు అక్కడి నుంచి కూడా పూర్తి వివరాలు చదువుకునే ప్రయత్నం అయితే చేయండి. మన ముఖ్యమైనటువంటి పాయింట్స్ మరి తీసుకొని వెళ్దాం, ఎందుకంటే వీడియో చాలా లెంత్ అవుతుంది ఇప్పటికే. Right, C S C S I R U G C NET వాయిదా వేసిందనమాట. సో దీనికి సంబంధించినటువంటి అప్డేట్ రావడం జరిగింది. జేఆర్ఎఫ్ తో పాటు లెక్చరర్షిప్ లేదా అసిస్టెంట్ ప్రొఫెసర్ అర్హతల కోసం నిర్వహించే joint C S I R U G C national eligibility test ను నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఎన్టీఏ చూసాం మనము. యూజీసీ నెట్ మరి పేపర్ లీక్ అయ్యి వాయిదా వేసింది. అలాగే నీట్ కూడా దుమారం అయితే రేగింది. ఎన్టీఏ మరి మొత్తానికి అయితే వాయిదా వేసింది అనమాట. జూన్ ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు జరగాల్సినటువంటి ఈ పరీక్షలను నెట్టును అనివార్య కార్య మరి యూజీసీ నెట్టును అనివార్య పరిస్థితుల వల్ల పోస్ట్ పోన్ చేస్తున్నామని చెప్పింది అనమాట. కొత్త తేదీలను త్వరలో ప్రకటిస్తారు, వెబ్సైట్ లో చూసుకోవాలి. ఇక నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి జూలై ఆరు నుంచి cpget exams అయితే ఉన్నాయన్నమాట. ఆరు నుంచి మనకు దాదాపుగా పదిహేను వరకు వీటి యొక్క ఎంట్రన్స్ ఎగ్జామ్స్ జరుగుతాయి అన్నమాట. చూడండి, మనకు హెచ్డబ్ల్యూఓ ఎగ్జామ్స్ వచ్చేసి మనకు ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది ఆల్మోస్ట్ అక్కడి వరకు ఉన్నాయనుకుంటా, ఇరవై తొమ్మిది ముప్పై వరకు ఉన్నాయి. ఆరో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఈ cpget ఎంట్రన్స్ ఎగ్జామ్స్ కూడా చాలా మంది రాస్తారు. పీజీ ఉన్నత మనకు ఉన్నతమైనటువంటి చదువులు చదవాలని ఖచ్చితంగా రాస్తారు. ఈ అభ్యర్థులు కూడా ఖచ్చితంగా మళ్ళీ గ్రూప్ వన్ లో ఉంటారు, సారీ గ్రూప్ టూ లో ఉంటారు, మనకు హాస్టల్ వార్డెన్ ఎగ్జామ్స్ లో ఉంటారు, దాని తర్వాత మనకు నెక్స్ట్ చూసినట్లయితే DSC లో ఉంటారు, అన్నిట్లలో ఉంటారు. సో దీంట్లో మరి చూడండి, మనకు దీని తర్వాత మనకు పదిహే పదిహేను వరకు ఈ ఎగ్జామ్స్, పదిహేడు నుంచి మనకు ముప్పై ఒకటి వరకు dsc exams, దాని తర్వాత ఏడో తారీఖు నుంచి మళ్ళీ ఎనిమిదో తారీఖు గ్రూప్ టూ ఎగ్జామ్స్. అంటే తెలంగాణలో నిరుద్యోగులు ఒక్క రోజు కూడా గ్యాప్ లేకుండా పరీక్షల కేంద్రాల చుట్టూ తిరుగుతూనే ఉండాలన్నట్టుగా ఉన్నదన్నమాట ఇప్పుడు పరిస్థితి. అంటే ఇదేం ఏమి అసలు అంటే ఒక ఎగ్జామ్ కి ఒక ఎగ్జామ్ కొంత గ్యాప్ పెడితే ఏమవుతుంది సో అనేది ఇక్కడ ముఖ్యమైనటువంటి ప్రధాన వాదన. కానీ అది పట్టించుకునే నాదుడు ఇక్కడ లేడు అని చెప్పేసి మీరు గమనించాలి. ప్రస్తుతం మన యొక్క రాష్ట్రంలో ఇది ఎవరిని ఉద్దేశించి చెప్తున్నది కాదండి, నిరుద్యోగుల ఆవేదన పాయింట్ ఆఫ్ వ్యూలో నేను చెప్తున్నాను. రైట్, నెక్స్ట్ చూసినట్లయితే ఇరవై నాలుగు నుంచి వెబ్సైట్ లో గ్రూప్ వన్ యొక్క ఓఎంఆర్ షీట్లు అయితే మనకు అప్లోడ్ చేయనున్నారనమాట. మీరు ఇరవై నాలుగో తారీఖు నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు గ్రూప్ వన్ కి సంబంధించినటువంటి మరి ఓఎంఆర్ షీట్లు అయితే మీకు ఇస్తారు అనమాట. అంటే మీరు దేని దేనికి బబ్లింగ్ చేశారు ఏంటనేది మీకు ఇప్పటికి కూడా కొంత క్లారిటీ లేకుండొచ్చు, టైం అయిపోతున్నప్పుడు ఏదో ఒకటి బబ్లింగ్ చేస్తూ చేసి వచ్చి ఉండొచ్చు. సో మీ యొక్క ఓఎంఆర్ షీటు మీకు మీరు లాగిన్ అయ్యి డౌన్లోడ్ చేసుకుంటే కనుక మీరు కీ ప్రకారంగా ఎన్ని మార్కులు వస్తున్నాయో మీరు చూసుకునే ప్రయత్నం కూడా చేయొచ్చు అనమాట. ఇక్కడ చూసినట్లయితే నిన్న మనకు ఆ టిఎస్పి టీజీపీఎస్సి మనకు గ్రూప్ వన్ కు ఎన్ని అప్లికేషన్లు వచ్చాయి, ఎంతమంది హాజరయ్యారని కూడా తెలిపింది అనమాట. మూడు లక్షల రెండు వేల నూట డెబ్బై రెండు మంది పరీక్ష రాశారంట. సో క్లియర్ కట్ గా తెలియజేయడం అయితే జరిగిందనమాట. ఏ జిల్లాలో ఎంతమంది హాజరయ్యారో కూడా నిన్న పీడిఎఫ్ ఇచ్చారు, ఆల్రెడీ మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో పోస్ట్ చేసాం, చూసే ప్రయత్నం చేయండి. ఇక DSC కి రెండు లక్షల ఎనభై వేల దరఖాస్తులు వచ్చాయి. మరి పెంచిన గడువుతో మరి లక్ష దరఖాస్తులు అదనంగా వచ్చాయి. వచ్చే నెల పదిహేడు నుంచి ముప్పై ఒకటి వరకు పరీక్షలు ఉంటాయి అన్నట్టుగా మరి అన్ని పత్రికలు అదే రాశాయన్నమాట. అంతా ఆన్లైన్ విధానంలోనే నిర్వహణ చేస్తారు, ఏర్పాట్లు చేస్తున్నటువంటి విద్యాశాఖ. ఇక్కడ ఆన్లైన్ అనగానే చాలా మందికి డౌట్ ఏమొస్తుందంటే నార్మలైజేషన్ ఉంటుందా ఉండదా అనేది ఒక డౌట్ అనమాట. అయితే టెట్లో నార్మలైజేషన్ చేయలేదు కాబట్టి ఇక్కడ చేస్తారా లేదా అనేది మనకు కొంత క్లారిటీ లేదు. అయితే మనకు టెట్లో వచ్చినట్టుగా ఒకే జిల్లాకు ఒకే పేపర్ పెట్టారు కదా, అంటే అందరికీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నల్గొండ జిల్లా వాళ్ళు ఉంటారు అనుకోండి, వీళ్ళందరికీ ఒకే సెషన్ లో పేపర్ వచ్చేటట్టుగా టెట్లో పెట్టారు. మరి ఇప్పుడు కూడా అదే విధంగా DSC లో క్వశ్చన్ పేపర్ ఇస్తారా లేదా అనేది మనకు కొద్ది రోజుల ముందు, అంటే పరీక్షకు కొద్ది రోజుల ముందు మనకు కొంత క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉన్నది. మనం వేచి చూడవలసిందే. DSC కి రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల దరఖాస్తులు వచ్చాయి. ఇక దీంట్లో చూసుకుంటే కనుక రైట్, ఇక చూడండి డేట్ మాత్రం జూలై పదిహేడు నుంచి ముప్పై ఒకటి వరకే అన్నట్టుగా రాశారు. రైట్, నెక్స్ట్ చూద్దాం సేమ్ వార్త. రైట్ రైట్ ఆరు లక్షలకు యూజీసీ నెట్ ప్రశ్నాపత్రం అనేది మరి లీక్ అయిందంట. పరీక్షకు నలభై ఎనిమిది గంటల ముందే లీక్ చేశారంట. డార్క్ వెబ్ లో ఎన్క్రిప్టెడ్ సోషల్ మీడియాలో అమ్మకం చేశారంట సిబిఐ వర్గాల వెల్లడి. సో యూజీసీ నెట్ పరీక్ష మనకు వాయిదా వేయడం జరిగింది, మీకు అందరికీ తెలిసిందే, రద్దు చేశారు యాక్చువల్ గా దాన్ని. ఓకేనా, సిబిఐ ప్రాథమిక దర్యాప్తులో ఈ యొక్క అంశాలు అయితే వెల్లడి కావడం అయితే జరిగిందనమాట. రైట్, నెక్స్ట్ చూసినట్లయితే మనకు current affairs, ఇది ఏపీకి సంబంధించింది చూసుకోండి. రైట్, నెక్స్ట్ చూసినట్లయితే అమెరికాకు చెందినటువంటి పరిశోధనా సంస్థ హెల్త్ ఎఫెక్ట్స్ ఇన్స్టిట్యూట్ అంటాం మనము, యూనిసెఫ్ సంయుక్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వాయు కాలుష్య ప్రభావంపై రెండు వేల ఇరవై నాలుగు జూన్ పంతొమ్మిదిన నివేదిక విడుదల చేసింది. రెండు వేల ఇరవై ఒకటిలో ప్రపంచవ్యాప్తంగా సంభవించినటువంటి మరణాల్లో పన్నెండు శాతం దీని వల్లేనని నివేదిక వెల్లడించింది అనమాట. రెండు వేల ఇరవై ఒకటిలో వాయు కాలుష్యంతో భారత్లో ఐదేండ్లలోపు చిన్నారులు దాదాపుగా ఒక లక్ష అరవై తొమ్మిది వేల నాలుగు వందల మంది ప్రాణాలు మరి కోల్పోయారంట. ఇలాంటి మరణాలే నైజీరియాలో మరి ఒక లక్ష పద్నాలుగు వేలు ఉంటే కనుక పాకిస్తాన్ లో అరవై ఎనిమిది వేలు ఉన్నాయంట. ఇథియోపియాలో ముప్పై ఒక్క వెయ్యి చిల్లర ఉన్నాయంట. బంగ్లాదేశ్ లో పంతొమ్మిది వేల మరణాలు సంభవించాయని ఒక నివేదిక తెలిపిందనమాట. రైట్, మరో ముఖ్యమైనటువంటి current affairs, ప్రస్తుత ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో భారత వృద్ధి రేటు సెవెన్ పాయింట్ టూ శాతానికి చేరొచ్చు అని చెప్పేసి ఫిచ్ రేటింగ్స్ అంచనా వేసింది అనమాట. వినియోగదారు విశ్వాసంతో పెరగడం విశ్వాసం పెరగడంతో వ్యయాలు అధికంగా మరి ఆ కావడం, తర్వాత పెట్టుబడులు కూడా వృద్ధి చెందడం ఇందుకు ప్రధానమైనటువంటి కారణంగా పేర్కొందనమాట. దేశ వృద్ధి రేటు ఏడు శాతంగా ఉంటుందని చెప్పేసి ఈ సంస్థ పేర్కొంది. మార్చిలో మరి అంచనా వేసిందనమాట. రైట్, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరాల్లో దేశ వృద్ధి రేటు వరుసగా సిక్స్ పాయింట్ ఫైవ్ శాతం, సిక్స్ పాయింట్ టూ శాతంగా నమోదు కావచ్చు అని చెప్పేసి ఫిచ్ అంచనా వేసిందని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూసినట్లయితే అంతర్జాతీయ ఇంధన పరివర్తన సూచిలో మనకు భారత్ కి అరవై మూడవ ర్యాంక్ లభించిందని చెప్పేసి ప్రపంచ ఆర్థిక వేదిక డబ్ల్యూఈఎఫ్ అయితే మనకు రెండు వేల ఇరవై నాలుగు జూన్ పంతొమ్మిదిన వెల్లడించింది అనమాట. ఈ యొక్క సూచీలో స్వీడన్ అగ్రస్థానంలో నిలవగా తర్వాతి స్థానాల్లో డెన్మార్క్, ఫిన్లాండ్, స్విట్జర్లాండ్, ఫ్రాన్స్ ఉన్నాయన్నమాట. సో ఇవి ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you very much.